మన వ్యూవర్స్ అందరూ చాలామంది అయితే కమెంట్స్ చేస్తున్నారండి, అన్న మీ వీడియోస్లో మీరు ఎర్త్ రాడ్ అయితే యూజ్ చేయడం లేదు, మీరు సేఫ్టీ ముఖ్యమన్నా, మీరు సేఫ్టీతో చేయండి, మీ వర్క్స్ అయితే చాలా బాగున్నాయి అంటున్నారు. నేనైతే కనుక ఎర్త్ రాడ్కి బదులు ఎర్త్ క్లిప్స్ అయితే వాడతానండి. ఎర్త్ క్లిప్స్ ఏంటన్నా కొత్తగా అంటున్నారా? ఈ ఎర్త్ క్లిప్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ యాంప్స్తో ఉంటాయండి. ఇవి మీకు కావాలంటే కనుక డిఎం చేయండి, లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. చూడండి, మనము త్రీ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడతాయండి అరౌండ్. రెండు సెట్స్ అయితే వస్తాయి. నేను ఫోల్ ఎక్కిన తర్వాత మొట్టమొదటి చేసే పని ఏంటంటే స్పాట్ ఎర్త్ అయితే వేసుకుంటానండి. నేను ఏ ఫేస్కి అయితే చేస్తానో ఆ ఫేస్కి అయితే స్పాట్ ఎర్త్ వేస్తాను. ఇలా అయితే వేసేసానండి. నేను ఈ ఫేస్లో అయితే వర్క్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు వర్క్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్పాట్ ఎర్త్ అయితే తీసేసి అండి, ఒక్కొక్కటి ఫోర్ మీటర్ వైర్తో ఉంటుంది, ఫైవ్ స్క్వేర్ వైర్ అయితే ఉంటుందండి. ఇవైతే చాలా అయితే చాలా చీప్ అండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే అరౌండ్ పడతాయి రెండు కలిపి. ఎవరైనా ఇద్దరు ఇద్దరు కలిసి ఒకటి అయితే ఉంటే కనుక చాలా అయితే బెనిఫిట్ ఉంటుందండి. దీని లింక్ మీకు కావాలంటే కనుక డిఎం చేయండి, వాళ్ళకైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. రేపటి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను.